தாஜா வார்த்தை அறிம் நியூஸ் సార్ సర్ఫ్ మెప్మా గురించి సార్ పల్నాడు జిల్లాలో సార్ లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్లో కొన్ని స్కామ్స్ జరిగినాయి అంటే ఎడ్లపాడులో అమరావతిలో నర్సరావుపేట అర్బన్లోనే కొన్ని గ్రూప్స్ మెంబర్స్ దే రీపేడ్ ద అమౌంట్ టు సిసి అండ్ విఓ కానీ వాళ్ళు అది బ్యాంక్కి కట్టుకోకుండా ఓన్ గా వాడుకున్నారు లేదా దుర్వినియోగం చేశారు అన్ని ఇప్పుడు కేసెస్ ఫైనలైజ్ చేసి ఎఫ్ఐఆర్ బుక్ చేసాము వాళ్ళని పట్టుకున్నాము కానీ ఆ గ్రూప్స్ కి రికవరీ జరగలేదు కాబట్టి ఇప్పటివరకు లోనింగ్ జరగట్లేదు సార్ లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి అమరావతి మండల్ మొత్తం వీఆర్ నాట్ ఏబుల్ టు గివ్ ఎనీ లోనింగ్ బికాస్ ఆ బ్యాంకర్స్ కి రీపేమెంట్ జరగలేదు సిమిలర్లీ అదర్ మండల్స్ ఆల్సో సిమిలర్ ప్రాబ్లమ్స్ ఆర్ దేర్ ఫర్ నో ఫాల్ట్ ఆఫ్ ద గ్రూప్ మెంబర్స్

ఇట్ మస్ట్ బి అరౌండ్ టెన్ క్రోర్స్ సార్ టెన్ క్రోర్స్ వరకు ఉంటుంది సార్ దుర్వినియోగం జరిగింది సార్ నో వి డూ వన్ థింగ్ వాళ్ళ గ్రూపులంతా కూడా మీరు ఒక పని చేయండి వాళ్ళ ఆస్తులు రికవరీ చేసి ఇమ్మీడియట్ గా మిగిలిన కావాలంటే మనం ఇచ్చి బ్యాంకులు కట్టేసి వాళ్ళని రివైవ్ చేయండి ముందు వాళ్ళ ఆఫ్ ఎంతో వచ్చింది ఆ మెంబర్స్ పేర్లు తీసుకుని వాళ్ళని ప్రాసిక్యూట్ చేయడం రికవర్ చేయడం దానికి బ్యాలెన్స్ మ్యాచింగ్ ఇచ్చేసి వాళ్ళకపోతే కంప్లీట్ చేసి ఓటీఎస్ కూడా అడగొద్దు సార్ బ్యాంక్స్ వన్ టైం సెటిల్మెంట్ కింద కూడా వాళ్ళ కన్సర్లేదు రెండో వర్కౌట్ చేయడం మీరు కేశవ మీరు ఇద్దరు కూర్చొని కోరే సార్